ప్రస్తుతం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక గ్యాస్ కనెక్షన్ల సంఖ్య ఒక కోటి ఇరవై నాలుగు లక్షల పైచిలకు ఈ రోజు గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి ఒక కోటి ఇరవై నాలుగు లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి యొక్క సంఖ్య రెండవ సంఖ్య నేను చెప్పబోయేది ఏంటి అంటే తెలంగాణలో వైట్ రేషన్ కార్డ్స్ ఉన్నటువంటి వాళ్ళు తొంభై లక్షల మంది ఉన్నారు తెల్ల రేషన్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళు తొంభై లక్షలు అయితే ఇవాళ మీడియాలో ఒకటి సర్కులేట్ అవుతా ఉంది ఇక్కడేమన్నారు ప్రతి హౌస్ హోల్డ్ కు ప్రతి గ్యాస్ సిలిండర్ ఉన్నటువంటి వాళ్లకు మేము ఐదు వందల రూపాయల సబ్సిడీ ఇస్తామని చెప్పని ఆర్ గ్యారెంటీలో వాగ్దానం చేసిన పెద్దలు ఇక్కడ ఏం చెప్తా ఉన్నారు యాజ్ ఆఫ్ నౌ అరౌండ్ ఫార్టీ ల్యాక్ బెనిఫిషరీస్ ఆర్ బీన్ ఐడెంటిఫైడ్ హెన్స్ ఫార్టీ ల్యాక్స్ బై ద స్కీమ్ చిన్న రైడర్ పెట్టిండ్రు టు స్టార్ట్ విత్ అని చెప్పని టు స్టార్ట్ విత్ అని చెప్పని ఒక రైడర్ పెట్టినరు నేను సూటిగా అడగదలుచుకున్న రేవంత్ రెడ్డి గారిని కావచ్చు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కావచ్చు లేకపోతే వాళ్ళ మంత్రివర్గ సభ్యుల్ని నేను అడగదేంటి అంటే మీరు కొండంత పా రాగం తీసి ఇలా పాట పాడినట్టుగా ఉంది ఇలా కొండంత రాగం తీసి పాట పాడినట్టుంది ఆగ మేఘాల మీద మీరు ప్రజాపాలన పేరు మీద మీరు అప్లికేషన్లు తీసుకున్నారు ఉన్నటువంటి ఒక పథకాలకు అమలు చేయడానికి కూడా మీరు అప్లికేషన్స్ తీసుకున్నారు ప్రజలు నమ్మిండ్రు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు నమ్మి మీకు ఓట్లేసిండ్రు తర్వాత మీరు అప్లికేషన్లు పెట్టుకోమంటే ప్రజాపాలన కింద లైన్లలో నిలబడి రోజుల తరబడి లైన్లలో నిలబడి అప్లికేషన్లు పెట్టుకున్నారు ఇంతవరకు గ్యాస్ కనెక్షన్ల కోసము ఎన్ని అప్లికేషన్లు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రజలు ఎంతమంది అప్లై చేసిండ్రంటే దానిపైన డేటా లేదు నెంబర్ వన్ నెంబర్ టూ నేను చెప్తా ఉన్నాను వైట్ రేషన్ కార్డ్స్ నైన్టీ ల్యాక్స్ ఉన్నాయి మీరే నెత్తి మీద నోరు పెట్టుకుని మన జరిగిన ఎన్నికల సందర్భంలో అనేక మంది పేదలకు ఇంకా కూడా వైట్ రేషన్ కార్డ్స్ అప్లికేషన్స్ పెండింగ్ లో ఉన్నాయి లేదు ఇంకా కూడా వైట్ రేషన్ కార్డ్స్ ఇవ్వవలసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పినారు ఇంతవరకు ఆ వైట్ రేషన్ కార్డ్స్ నమోదుకు సంబంధించిన అంశాన్ని ప్రస్తావించట్లేదు అంటే ఇంకా కూడా తొంభై లక్షలు కాక ఇంకా పైన కూడా వైట్ రేషన్ ను నమోదు చేసుకునేటువంటి ఒక పరిస్థితి ఉంటుంది ఒకవేళ ఈ ప్రభుత్వం కనుక వైట్ రేషన్ కార్డ్ ఎన్రోల్మెంట్ కనుక మొదలుపెట్టినట్టు అయితే నేను అడుగుతా ఉన్నాను తొంభై లక్షల మంది వైట్ రేషన్ కార్డులు ఉండగా ఒక కోటి ఇరవై నాలుగు లక్షల గ్యాస్ కనెక్షన్స్ దాట్ ఆ మిగతా ముప్పై నాలుగు లక్షల మంది ధనవంతులు మధ్య తరగతి అప్పర్ మిడిల్ క్లాస్ లేదా అప్పర్ క్లాస్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సబ్సిడీ అవసరం లేదనుకున్నాం బట్ వైట్ రేషన్ కార్డ్ ఇద ఇండికేషన్ పావర్టీ ఆ వైట్ రేషన్ కార్డ్ ఉన్నటువంటి వాళ్ళు తొంభై లక్షల మంది ఉండగా మీరు ఏ రకంగా నలభై లక్షలకే కుదించినారు ఏం ప్రాతిపదిక మీద కుదించినారు ఈ ప్రాతిపదిక మీకు ప్రజాపాలన అప్లికేషన్ల ద్వారానా లేదు మీ ఇష్టారాజ్యంతో మీరు ఈ పనికిరాని నిర్ణయం తీసుకున్నారా అని చెప్పని ప్రజలకు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను లేదు ఈ నలభై లక్షలతో ఇది ఇచ్చినాం కదా ఇక తర్వాత చూసుకుందాం అని చెప్పని రాత్ గాయా బాత్ అని చెప్పని ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారా అని చెప్పని వాళ్ళ నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను యు హ్యావ్ టు గివ్ ద క్లారిటీ ఈ నలభై లక్షలు ఎందుకు మీరు నలభై లక్షలకే కుదించినారు తొంభై లక్షల ఒక కోట ఒక కోటి ఇరవై నాలుగు లక్షల ఎందుకు క్లారిటీ ఇవ్వలేకపోతా ఉన్నారు ఇంత పెద్ద ఎత్తున మీరు డేటా సేకరించినారు ఇంత పెద్ద ఎత్తున మీరు దాని డిజిటలైజేషన్ జరుగుతుంది అంటున్నారు వైజ్ దట్ ఆర్ నాట్ ఏబుల్ టు డైవల్ ద ఇన్ఫర్మేషన్ అనేటువంటి దాని పట్ల ముఖ్యమంత్రి గారు కానీ సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఇంకొకటి ఏంటంటే మొత్తం మీద మూడు నుండి ఐదు సిలిండర్లు మాత్రమే ఇస్తారట అందుకే అంటా ఉన్నా కొండంత వెలుకను బట్టినట్టుగా కొండంత రాగంది పనికిరాని పాట పాడినట్టుగా మీరు ప్రజలకేమో ఐదు వందల రూపాయలు ప్రతి సబ్ సిలిండర్కి ఇస్తామని చెప్పని చెప్తారు మీరు ఇక్కడ అమలుకొచ్చేటప్పటికే వచ్చేటప్పటికే మేము మూడు సిలిండర్లే ఇస్తాము దట్ టు బేస్డ్ ఆన్ ది ఎవాల్యుయేషన్ ఆఫ్ ది యావరేజ్ ఆఫ్ లాస్ట్ త్రీ ఇయర్స్ ఆఫ్ కన్జంప్షన్ అని చెప్పని మీరు ఇవాళ మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది మోసం ఇది దగ మీరు చెప్పిన మాట వేరు మీరు ఇవాళ అమలు చేయాలని ప్రయత్నం చేస్తున్న తీరు వేరు ఇది తెలంగాణ సమాజం దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాను తప్పనిసరిగా ఎక్కడ పడితే అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులను ముఖ్యంగా శాసనసభ్యులను మంత్రులను నిలదీయాలని చెప్పని కోరుతా ఉన్నాను నమ్మి మీ కోట్లేసిద్దు ది అండ్ ట్రస్ట్ ఆన్ దట్ టు ఫుల్ఫిల్ సిక్స్ మీకు ఓట్లేసింది ఓట్లేసిన తర్వాత ఇవాళ ఈ రకంగా దాటవేతకు దోర్పడికి పాల్పడటం నలభై మంది ఇన్స్టాల్మెంట్లు ఏందండి నాకు అర్థం కాదు ఇంకొకటి వైట్ రేషన్ నేను ఇస్తామని ఆ రోజు కూడా చెప్పలే ఇవాళ వైట్ రేషన్ కార్డ్ అని చెప్పని ఇవాళ ఒక రైడర్ పట్టుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు దానికి తోడుగా మూడు నుంచి ఐదు సిలిండర్లు అని చెప్పని మాట్లాడేది ఇది కూడా అత్యంత దుర్మార్గమైనటువంటిది అంటే మీ ఎక్కడికక్కడ ప్రజలకు మేలు కలుగుతుంటే పెద్ద మనసుతో మీరు వెసులుబాటు కల్పించి వాళ్ళకి మేలు కలిగించే తీరు ఉండాలి కానీ ఎక్కడికక్కడ కండెన్స్ చేద్దాం రెడ్యూస్ చేద్దాం అని చెప్పని ఒక సంకుచితమైనటువంటి ఒక మనస్తత్వంతో ఇవాళ ఈ ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా ఉంది ఎనీ గ్యాస్ సిలిండర్ కనెక్షన్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అర్హులైనటువంటి వాళ్ళు పేదలైనటువంటి వాళ్ళు కావాలనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఐదు వందల రూపాయల సబ్సిడీ వెంటనే అందజేయాలా ఈ మసిమూసి మారేడుకాయలు చేసి దాటవేత ధోరణికి పాల్పడితే మాత్రం తప్పనిసరిగా అంకుశం లెక్క మిమ్మల్ని మీ వెంబడి పడతామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను వాళ్ళు ఇచ్చిన మాట వేరు వాళ్ళు వారా అమలు చేస్తామని చెప్తున్నటువంటి ఒక విధి విధానాలు వేరు దయచేసి వాళ్ళని నిలదీయాలని చెప్పని కూడా నేను ప్రజల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను